ప్రముఖ ఫుడ్ బ్లాగర్ rocky ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. nellore రుచులను ప్రపంచానికి పరిచయం చేస్తూ ఎక్స్ వేదికగా షేర్ వీడియోను మంత్రి నారా లోకేష్ రీట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రుచులను ఆస్వాదించేందుకు rocky బృందానికి ఆహ్వానం పలికారు. ఆహ్లాద వాతావరణాన్ని, పర్యాటక అనుభవాన్ని ప్రచారం చేయండంటూ ట్వీట్ చేశారు. లోకేష్ ట్వీట్ని ycp రాజకీయం చేసింది. రాష్ట్రంలో అన్యాయం, అరాచకాలు, అప్రజాస్వామిక వాతావరణాన్ని కూడా ప్రచారం చేయండంటూ ycp ట్వీట్ చేసింది. ఏపీలో బాధితుల గృహాలను కూడా సందర్శించిందంటూ rocky ని ఉద్దేశించి ycp ట్వీట్ చేసింది. రమేష్ గారు, ఎలా చూడాలి Rocky and Mayur food బ్లాగర్ని నారా లోకేష్ స్వాగతం పలికి పర్యాటకంగా దీనికి ప్రచారం చేయండి అని చెప్తే ycp హత్య రాజకీయాలకు దీన్ని లింక్ పెట్టడాన్ని ఎలా చూడాలి?
ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే ఏ విషయాన్నైనా రాజకీయాలతో ముడిపెట్టకుండా చూడడం అనేది అసాధ్యంగా మారిపోయింది. లేకపోతే ఒక ఫుడ్ బ్లాగర్ ఏపీకి రావడం ఏంటి, ఇక్కడేదో ఫుడ్ చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి ట్వీట్ చేయడం ఏంటి, ఆ ట్వీట్ చేసిన దాని మీద లోకేష్ రాష్ట్రంలో ఒక మంత్రిగా మీకు స్వాగతం, ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండమైన ఫుడ్ కల్చర్ ఉంది, మీరు అన్నింటినీ కూడా ఎంజాయ్ చేసి బాగా ఎక్స్ప్లోర్ చేయండి మొత్తం రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి క్యూజిన్ని, ఫుడ్ కల్చర్ని అని చెప్పి ఇచ్చాడు. దానికి కూడా రెస్పాండ్ అయ్యి Y C P handle Y YSR Congress party ట్విట్టర్లో నెగిటివ్గా రాజకీయాలతో కూడినటువంటి ట్వీట్ని చేయాల్సిన అవసరం ఎంత మాత్రమూ కూడా లేదు, అయినా చేశారు. ఏమిటి వాళ్ళ గొడవ ఏంటి? అయ్యా నారా లోకేష్ గారు, మీరు ఆంధ్రప్రదేశ్లో ఫుడ్ కల్చర్ గురించి కాదు, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు అనే విషయం గురించి మీరు వారికి చెప్పండి అని రాయడం, దాంతో దాంతో పాటుగా ఎవరైతే ఆ rocky and Mayur అని చెప్పి వాళ్ళు ఈ ఫుడ్ బ్లాగర్స్ వాళ్ళు వాళ్ళు దేశమంతా తిరిగి ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆహారపు అలవాట్లని లేకపోతే రకరకాల క్యూజిన్స్, రకరకాల వంటల్ని పరిచయం చేస్తారు. వాళ్ళు వంటల గురించి వాళ్ళు వస్తే, ఫుడ్ గురించి వాళ్ళు వస్తే ఏం రాస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు? మీరు ఏపీలో నారా లోకేష్, ఆయన తండ్రి చంద్రబాబు నాయుడు అనేక మందిని ఆయన ప్రభుత్వం చంపేయించింది, వారందరి ఇళ్లకు వెళ్ళి వాళ్ళని విజిట్ చేయండి అని చెప్పి ఇచ్చారు ట్వీట్. ఫుడ్ బ్లాగర్స్కి శాంతి భద్రతకి ఏంటి సంబంధం? ఫుడ్ బ్లా బ్లాగర్స్కి రాజకీయాలకి ఏంటి సంబంధం? అంటే ప్రతి దాన్ని కూడా రాజకీయాలతో ముడిపెట్టి వాతావరణాన్ని కలుషితం చేయడం. వైఎస్ఆర్సీపీకి, కూటమి ప్రభుత్వానికి లేకపోతే తెలుగుదేశం పార్టీకి గొడవలు ఉంటే వాళ్ళు పొలిటికల్ లెవెల్లో వాటిని తేల్చుకోవాలి, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చుకోవాలి. కానీ ప్రతి అంశంలోకి రాజకీయాలను చొప్పించి కంప్లీట్గా వాతావరణాన్ని రాజకీయమయం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎస్పెషల్లీ బయట ఏదో రాష్ట్రం నుంచి జాతీయ స్థాయిలో పేరున్నటువంటి ఫుడ్ బ్లాగర్స్ వాళ్ళు, rocky and Mayur వాళ్ళు, ఆ rocky అని ఆయన వస్తే ఆయన మనసుని కలుషితం చేయడం అన్నమాట ఇది. ఓ ఇక్కడ రాజకీయాలంతా గందరగోళంగా ఉన్నాయి, ఇక్కడ వీళ్ళంతా ఒకరినొకరు తిట్టుకుంటారు, వీళ్ళకి ఇదే పని అని చెప్పి అనుకోవాలన్నమాట బయట వాళ్ళు. అంటే వైఎస్ఆర్సీపీ ధోరణి ఎట్లా ఉందంటే, మనం కనుక అధికారంలో లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేసినా పర్వాలేదు, బయట వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ గురించి చెడుగా అనుకున్నా పర్వాలేదు అనేటువంటి ధోరణి. ఈ ధోరణి మంచిది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం మీద బ్రహ్మాండంగా పోరాడవచ్చు రాజకీయంగా, అది వాళ్ళ మరి ప్రతిపక్షంగా వాళ్ళ బాధ్యత. కానీ దానిని సమాజంలో ఉండేటువంటి మిగతా అంశాలకి ఎక్స్టెండ్ చేయకూడదు. దానివల్ల రాష్ట్రానికి దీర్ఘకాలికంగా చాలా నష్టం జరుగుతుంది, రాష్ట్రం యొక్క ఇమేజ్కి చాలా దెబ్బ తగులుతుంది.
రైట్, thank you Ramesh గారు. ఈరోజు ప్రధాన వార్తలపై చక్కని విశ్లేషణ అందించారు. Thank you very much అండి. ఇది ఇవాటి స్పెషల్ బులెటిన్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.